భీకరమైన మహాభారత యుద్ధంలో మహావీరుడు బలవంతుడు అయిన దుర్యోధనుడు గదాయుద్ధంలో భీమసేనుడి చేతిలో ఓడిపోయి తొడలు విరిగి కనీసం పైకి లేవడానికి కూడా కష్టపడుతూ రణభూమిలో కష్టపడుతూ ఉన్నాడు. అలా పడి ఉన్న దుర్యోధనుడిని చూసి అతని దగ్గర నుండి సంజయుడు ఈ విషయం ధృతరాష్ట్రుడికి చెప్పటానికి అతని దగ్గరికి వెళ్తున్నాడు. అలా వెళ్ళిన సంజయుడితో ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు, సంజయ, నా పుత్రుడు చాలా కోపి. నేను పాండవులతో విరోధం వద్దని చెప్పాను. కానీ నా మాట పట్టించుకోకుండా పాండవులతో విరోధం పెట్టుకున్నాడు. ఇప్పుడు అతిపెద్ద ఆపదను కొని తెచ్చుకున్నాడు. సంజయ, నాకు వివరంగా చెప్పు, అక్కడ ఏం జరిగింది? దుర్యోధనుడు తొడలు విరిగి నేల మీద పడిపోయిన తర్వాత భీమసేనుడు అతని శిరని తన్నినప్పుడు అతను ఏం చేశాడు, ఏం చెప్పాడు, నాకు వివరంగా చెప్పు అని అడుగుతారు. అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, తొడలు విరిగి దుర్యోధనుడు నేల మీద పడిపోగానే మట్టి కొట్టుకుపోయాడు. ఆ తర్వాత విడిపోయిన తన జుట్టుని ముడివేసుకుంటూ దిక్కులు చూడసాగాడు. అనంతరం అతి ప్రయత్నం మీద ఎలాగో జుట్టును ముడిచి అతను నీళ్లు నిండిన కండులతో నన్ను చూసి రెండు చేతులు నేలపైన ఆనిచి గట్టిగా ఊపిరి తీసుకుంటూ నాతో ఇలా అన్నాడు, సంజయ, మహావీరుడైన భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యులు, శకుని, ద్రోణాచార్యులు, అశ్వత్థామ, శల్యుడు, ధృతవర్మ ఇలాంటి మహావీరులందరూ నాకు రక్షకులుగా ఉన్నా చివరికి నేను ఈ స్థితికి వచ్చాను. సంజయ, నిశ్చయంగా విధిని ఎవ్వరూ ఉల్లంఘించలేరు. ఒకప్పుడు 11 అక్షౌహిణుల సైన్యానికి అధిపతిని నేను. ఇప్పుడు ఇంత ఘోరమైన అవస్థలో ఉన్నాను. సంజయ, భీమసేనుడు గదాయుద్ధంలో నియమాన్ని ఉల్లంఘించి దుర్యోధనుడిని పడగొట్టాడు అని చెప్పు. అంతేకాదు సంజయ, క్రూర కర్మలు చేసిన పాండవులు భీష్మ, ద్రోణ, కర్ణులు కపటంగా చంపిన తర్వాత నన్ను కూడా మోసం చేసి వారంతా ఇంకో కలంకాన్ని మూటకట్టుకున్నారు. ఈ కర్మల వల్ల ఆ పాండవులు సభ్య సమాజంలో పశ్చాత్తాపం పడవలసి ఉంటుందని నా విశ్వాసం. ఈ రోజు నా తొడలు విరిగిపోయాయి. అలాంటి స్థితిలో ఉన్న నన్ను భీమసేనుడు నా శిరను కాళ్ళతో తన్ని. ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏముంటుంది? ఇప్పుడు నా తల్లిదండ్రులు బాగా శోకిస్తూ ఉంటారు. వారికి నా సందేశం వినిపించు. సంజయ, నేను యజ్ఞాలు చేశాను, పెంచి పోషించే వారందరినీ పోషించాను, సముద్ర పర్యంతం భూమిని చక్కగా పాలించాను, నా బంధువులను ఆరాధించాను, ఇతర దేశాలపై దండెత్తి వారిని ఓడించి దాసుల వలె ఆ రాజ్యులపై అధికారం చూపించాను, శాస్త్రోక్తంగా వేదధ్యానం చేశాను, నానా ప్రకాల దానాలు చేశాను. నేను బ్రతికి ఉండగా నాకు ఏ రోగం లేదు. నేను ధర్మబద్ధంగానే లోకాలన్నీ జయించాను. ఒక ధర్మాత్ముడైన క్షత్రియుడు ఎటువంటి మరణం కోరుకుంటాడో అదే నాకు ప్రాప్తించింది. ఇంతకంటే మంచి చావు ఎవరికి వస్తుంది? ఇందులో కూడా సంతోషించాల్సిన విషయం ఏమిటంటే, యుద్ధంలో నేను వెన్ను చూపి పారిపోలేదు. నా మనసులో ఏ భయం లేదు. అయినా కూడా నిద్రించే వరకు లేదా పిచ్చివానికో విషమిచ్చినట్టుగా ఆ పాపాత్ముడు యుద్ధ ధర్మాన్ని ఉల్లంఘించి నన్ను కూల్చివేశాడు. అంతేకాదు సంజయ, అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులకు కూడా నా మాటగా ఒక మాట చెప్పు. అనేకసార్లు యుద్ధ నియమాలు భంగంపరిచిన పాపాచారులైన పాండవులను నమ్మవద్దు. భీముడు నన్ను అధర్మంగా కూల్చివేశాడని చెప్పు. నా కోసమే పోరాడి చివరకు ప్రాణాలు వదిలిన వీరులందరూ స్వర్గానికి చేరుకున్నారు. ఇప్పుడు నేను కూడా వారిలాగే స్వర్గానికి చేరుకోబోతున్నాను. నాకు ఒక్కటే చింత, తన సోదరుల యొక్క మరణ వార్త విన్న దుస్సల ఎంత ఏడుస్తుందో, పుత్రుల యొక్క భార్యలు వేడుపులు విని నా తల్లిదండ్రులు ఏ దశను పొందుతారో. నేనైతే ముల్లోకాల్లోనూ ప్రసిద్ధమైన ఈ పవిత్ర తీర్థం శామంతక పంచకంలో ప్రాణత్యాగం చేస్తున్నాను. కనుక నాకు అక్షయ లోకాలు సిద్ధిస్తాయి అని చెప్పాడు. మహారాజా, మీ పుత్రుని యొక్క బాధాకరమైన మాటలు విని అందరూ బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొంతమంది దూతలు వచ్చి అశ్వత్థామతో గదాయుద్ధం గురించి సమాచారం, దుర్యోధనుడిని అన్యాయంగా పడగొట్టిన విషయం కూడా వివరించి చెప్తారు. దూతల ద్వారా దుర్యోధనుడి యొక్క కూల్చివేత సమాచారాన్ని విని బ్రతికి ఉన్న మహారథులు అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ వీరు కూడా వేగంగా పరుగులు తీసి వెంటనే యుద్ధభూమికి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళి దుర్యోధనుడు నేల మీద పడి గిలగిలా కొట్టుకోవడం, అతని శరీరం మొత్తం రక్తంతో తడిసి ఉండడం చూశారు. తమ రాజు ఇలాంటి స్థితిలో ఉండడం చూసి వీరి ముగ్గురికి ఏమీ పాలుపోలేదు. వారంతా దుర్యోధనుడి దగ్గరికి వచ్చి అతని వద్దే నేలపై కూర్చున్నారు. అప్పుడు అశ్వత్థామ కన్నుల నిండా నీళ్లు నింపుకొని ఏడ్చుకుంటూ, మహారాజా, నిశ్చయంగా ఈ మానవలోకంలో ఏమాత్రం సత్యం లేదు. నీ వంటి గొప్ప రాజు దుమ్ము ధూళిలో పడి ఉన్నాడు. సమస్త భూమండలానికి అధిపతి అయి అందరిపై అధికారం చూపినవాడే ఈ రోజు ఈ నిర్జన వనంలో ఒంటరిగా పడి ఉన్నాడు. మహారాజా, నీ వెంట ఉన్న వీరులెవ్వరూ ఈ రోజు కనిపించటలేదు. మహారథి కర్ణుడు కనిపించలేదు. వాస్తవానికి కాలగతిని తెలుసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు కాలం తిరగబడింది. మహారాజా, మీ శ్వేతఛత్రం ఎక్కడా? చామరం ఎక్కడ? ఆ విశాలమైన సైన్యం ఏమైపోయింది? ఏ కారణం చేత ఈ పని జరుగుతుందో తెలుసుకోవడం చాలా కష్టం. నీవు సమస్త ప్రజలకు మన్నింపదగిన రాజువై కూడా నేను ఈ స్థితికి చేరుకున్నావు. నీకు ఇంద్రునితో పోరాడే శక్తి ఉంది. అలాంటిది నీ మీదే ఇటువంటి ఆపద వచ్చి పడితే ఇక ఎవరికీ కూడా సంపదలు స్థిరం కాదని నిశ్చయంగా చెప్పవచ్చు అంటూ బోరున ఏడుస్తున్నాడు అశ్వత్థామ. అత్యంత దుఃఖితుడైన అశ్వత్థామ మాటలు విని దుర్యోధనుడు కన్నులలో కన్నీరు పొంగి వచ్చింది. అతడు రెండు చేతులతో కన్నులు తుడుచుకొని అశ్వత్థామ కృపాచార్యునితో ఇలా అంటున్నాడు. మిత్రులారా, మానవలోక నియమం ఇలాగే ఉంటుంది. ఇది విధాత ఏర్పరిచిన ధర్మం కనుక కాలక్రమేణా ఏదో ఒక రోజు ప్రాణులందరూ మరణిస్తారు. అదే నాకు ఈనాడు ప్రాప్తించింది. దీనిని మీరు ఈనాడు చూస్తున్నారు. ఇంత జరిగినా నాకు ఒక్క విషయంలో మాత్రం చాలా సంతోషంగా ఉంది. యుద్ధంలో ఎంత పెద్ద ఆపద సంభవించినా కూడా నేను ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గలేదు.
నా పాపాత్ములు నన్ను మోసంతోనే పడగొట్టారు. నేను యుద్ధంలో ఎప్పుడూ ఉత్సాహంగానే చూపించాను. నా బంధువులందరూ మరణించాక నేను కూడా యుద్ధ భూమిలోనే ప్రాణత్యాగం చేస్తున్నాను. అదృష్టవశాతం నేను నరసంహారం నుండి బయటపడ్డారు. మీరు క్షేమంగా ఉండి ఏదైనా చేయడానికి సమర్థులుగా ఉన్నారు. ఇది నాకు చాలా సంతోషమే. మీకు నా పట్ల స్వాభావికమైన ప్రేమ ఉంది. అందువల్ల మీరు నా కోసం దుఃఖిస్తున్నారు. కానీ చింతించవలసిన విషయం ఏమీ లేదు. మీరు మీ స్వరూపాలను అనుగుణంగా పరాక్రమం చూపించారు. ఎప్పుడూ కూడా నాకు విజయాన్ని అందించాలనే ప్రయత్నం చేశారు. కానీ దైవ విధిని ఎవరూ తప్పించుకోలేరు అని అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుడికి తగిలిన గాయాల వల్ల బాధ ఎక్కువైపోతుంది. నోటి నుండి మాట రావడం కూడా కష్టమవుతుంది. ఇక అతను మౌనంగానే ఉండిపోయాడు. ఆ రాజు యొక్క అవస్థను చూసిన అశ్వత్థామకి చాలా దుఃఖం వచ్చింది. దానితో పాటు శత్రువులపై ఈర్ష్యతో కూడిన కోపం వస్తుంది. అతను కోపంతో రగిలిపోతూ అప్పుడు దుర్యోధనుని చేతిలో తన చేయిని పెట్టి ఇలా అంటున్నాడు, మహారాజా, మా పాపాత్ములు క్రూర కర్మలతోనే నా తండ్రిని కూడా చంపారు అని. కానీ నేను మీ స్థితిని చూసి కరిగినంత బాధ నా తండ్రిని చూసినప్పుడు కరగలేదు. మహారాజా, ఇప్పుడు విను, నేను చేసే యజ్ఞాలు, చేసిన ధర్మాలు, పుణ్యకార్యాలు వీటన్నిటి మీద ఒట్టు వేసి మరీ శపథం చేస్తున్నాను. నేను శ్రీకృష్ణుడు చూస్తుండగానే నా ప్రతి ఒక్క ఉపాయాన్ని ఉపయోగించి సమస్త పాండవులను చంపి యమలోకానికి పంపించేస్తాను. ఇదే నా శపథం. ఇందుకోసం కేవలం నువ్వు నన్ను ఆజ్ఞాపించు అని అంటాడు. అశ్వత్థామ మాటలు విన్న దుర్యోధనుడు అంత బాధలో కూడా పాండవులను చంపేస్తాను అనే ప్రతిజ్ఞ విన్న తర్వాత తన మనస్సులోనే ఆనందించాడు. అప్పుడు దుర్యోధనుడు కృపాచార్యునితో, ఆచార్య, మీరు నీటి కలశాన్ని తీసుకురండి అన్నాడు. కృపాచార్యుడు నీటి కలశాన్ని తీసుకొని దుర్యోధనుడి దగ్గరకు రాగానే, ఆచార్య, మీరు నాకు ప్రియం చేయదలుచుకుంటే ద్రోణకుమారుడైన అశ్వత్థామని సర్వ సైన్యాధ్యక్షుడిగా అభిషేకించండి, మీకు మేలు జరుగుతుంది అని అన్నాడు. ఆ మహారాజు యొక్క ఆజ్ఞపై కృపాచార్యుడు అశ్వత్థామను సర్వ సైన్యాధ్యక్షుడిగా అభిమానించాడు. ఆ తర్వాత దుర్యోధనుడు తన హృదయానికి హత్తుకుని దిక్కులన్నీ సింహనాదంతో ప్రతిధ్వనింపచేస్తూ అక్కడ నుండి బయలుదేరాడు. నా తర్వాత దుర్యోధనుడు రక్తంతో తడిసి బాధపడుతూ రాత్రంతా అక్కడే పడి ఉన్నాడు. దుర్యోధనుడు మాత్రం తాను చచ్చే చివరి క్షణం వరకు పాండవులను నాశనం చేయాలనే కోరుకున్నాడు. కానీ చివరకు తానే నాశనం అయిపోయాడు. దుర్యోధనుడు తన తప్పేమీ లేదు, నన్ను అన్యాయంగా పాండవులు చంపేశారు అన్నాడు. కానీ మొత్తం తప్పు చేసిందే దుర్యోధనుడు. కానీ తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పడలేదు. భీమసేనుడు అందరి ముందు నిండు సభలో దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. మరి ఆ రోజు ఎవ్వరూ కూడా తొడలు విరగ్గొట్టడం యుద్ధ ధర్మం కాదు అని చెప్పలేదు. భీమసేనుడు ఒక క్షత్రియునిగా చేసిన శపథాన్ని నిలబెట్టుకున్నాడు. అంతేకాదు, దుర్యోధనుడికి మైత్రేయ మహర్షి యొక్క శాపం కూడా ఉంది, ఈ తొడలు విరిగి మరణిస్తావు అని. మరి ఆ శాపం కూడా అమలు కావాలి కదా.
ఏది ఏమైనా దుర్యోధనుడు ఒక చక్రవర్తి అయినా కూడా తప్పు చేశాడు. చివరికి ధర్మాత్ములైన పాండవుల చేత మరణించాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.